ట్యాంక్ బాగానే ఉంది. భాను ప్రతాప్ గారు చేస్తున్నారు ఇంకా. మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు అయిన తర్వాత మరి నర్సాపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు ఇవాళ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి స్టేడియంని దర్శించడం జరిగింది. మరి ఐదేళ్లుగా పాడుపడిన ఈ స్టేడియం మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా, జనసేన, బీజేపీ వాళ్ళు కూడా రావటం జరిగింది. ఈ స్టేడియాన్ని దగ్గరుండి బాగు చేయించుకోవడం అనేది మన కర్తవ్యం. మరి దాన్ని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్న మంచి స్టేడియం ఇది. డాక్టర్ కోడెల గారు ఇది ఆయన బ్రెయిన్ చైల్డ్, దగ్గరుండి దీన్ని కట్టించుకోవడం జరిగింది. మరి ఇక్కడున్న వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ జిమ్ కానీ, అదేవిధంగా క్రికెట్ క్రికెట్ స్టేడియం ఉంది, అదేవిధంగా వాలీబాల్ స్టేడియం ఉంది. మరి ఇక్కడ చూస్తే మరి స్విమ్మింగ్ పూల్ ఒకటి ఉంది. స్విమ్మింగ్ పూల్ దాదాపు నాలుగైదేళ్ల నుంచి కూడా పాడుపడిపోయింది. మరి ఇంత మంచి స్టేడియాన్ని బాగు చేసుకోవాలన్న బాధ్యత మనకుంది కాబట్టి పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. తప్పనిసరిగా ఈ- ఈ స్టేడియంని మరి కోడెల డాక్టర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దాన్ని అదే విధంగా చక్కగా బాగు చేస్తాము. వాకింగ్ ట్రాక్ కానీ, మరి ఇక్కడ వాకర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా చేసి పెడతాము. అన్ని సదుపాయాలు దగ్గరుండి ఏర్పాటు చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.